హాయ్ అండి అందరికి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ నా పని ఏంటంటే కిచెన్కి రాగానే ఫస్ట్ బాటిల్స్లో హాట్ వాటర్తో క్లీన్ చేసి హాట్ వాటర్తోని మంచిగా క్లీన్ చేసేస్తా. క్లీన్ చేసిన తర్వాత హాట్ వాటర్ని ఫిల్ చేసి పెడతాను. ఎప్పుడు హాట్ వాటర్ ఇస్తా పిల్లలకి. ఇంకా చిన్నప్పటి నుండి నాకు పిల్లలకి అలా చేయడం అలవాటు. సో అలా చేయడం వల్ల పిల్లలకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ పోతూ ఉంటాయి కాబట్టి నేను అలానే చేస్తాను. మార్నింగ్ లేవగానే ప్రతి ఒక్క ఇంట్లో ఆడవాళ్ళు ఆలోచించేది ఏం కర్రీ చేయాలి అని. మా ఇంట్లో కూడా అదే ఉంటుంది. అంటే నైట్ ప్రిపేర్ కాకపోతే ఏం చేద్దాము అని చాలా కష్టం అనిపిస్తుంది. కిచెన్లోకి రాగానే రోజు ఇదే పని అనిపిస్తుంది కదా. మీలో కూడా అలానే అనుకుంటారా? అనుకుంటా చాలా రోజుల నుండి నేను పెరుగన్నం ఇలా పెట్టేస్తున్నాను, అంటే చద్దన్నం లాగా. ఇంకా అందరం తినేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడున్న దానికి హెల్త్ ప్రాబ్లమ్స్ అని, అరగకపోవడము, ఏం తిన్నా. సో ఇలా కొన్ని రోజులు ట్రై చేస్తే అయినా కానీ మన గట్ హెల్త్ బాగుంటుందని చెప్పేసి ఇలా ట్రై చేస్తున్నాను. పిల్లలు కూడా తింటున్నారు కాబట్టి టిఫిన్ చేసే పని కూడా పెద్దగా లేకుండా పోతుంది. ఇంకా ఏంటి అంటే మెయిన్ గా చెప్పాలి అంటే ఇప్పుడున్న ఎన్విరాన్మెంట్ కి మనము ఏది తిన్నా కానీ పడట్లేదు. మెయిన్ గా నైట్ కొంచెం లేట్ గా తింటేనే అరగట్లేదు కదా. సో ఇలా ట్రై చేస్తే బాగుంటుందని చెప్పేసి కొన్ని రోజుల నుండి అలానే ట్రై చేస్తున్నాను. నాకు కూడా చాలా రిజల్ట్ బాగానే అనిపిస్తుంది. అంటే కొంచెం యాక్టివ్ గా అనిపిస్తుంది, కడుపులో గడిబిడి లేకుండా సాఫ్ట్ గా, అంటే చిన్న అంటే ఏదైనా తిన్నా గానీ అంతగా పెద్దగా ఇష్యూస్ వస్తలేవు. అంటే మెయిన్ గా ఎప్పుడో ఒకసారి ఏదో ఒక చెత్త ఫుడ్ కడుపులో పడేస్తూ ఉంటాం కదా. సో అప్పుడు అలాంటప్పుడు మనకు ఇలాంటివి తిన్నప్పుడు, ఇలాంటి హెల్దీ ఫుడ్ తిన్నప్పుడు, అలాంటి చెత్తనైనా కానీ ఎప్పుడో ఒకసారి తిన్నప్పుడు మన కడుపు అనేది శుద్ధి చేస్తుంది కాబట్టి అంత పెద్ద ప్రాబ్లం ఉండదు అనిపిస్తుంది. ఇంకా హాలిడేస్ కదా, Holidays లో ఇంకా అయిపోతున్నాయి హాలిడేస్, పిల్లలు ఊరికి వెళ్ళాలి అంటున్నారు. సో ఈరోజు ఆఫ్టర్నూన్ ఊరికి వెళ్ళేది ఉంది. వంట కూడా పెద్దగా లేదు, టిఫిన్ చేసేసి ఇంకా పిల్లలు రెడీ చేసి వెళ్ళిపోవడము అన్నమాట. ఇంకా హ్యాపీగా ఉంది. ఎందుకు అంటే పిల్లలు చాలా రోజుల నుండి అడుగుతున్నారు వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు వెళ్ళిపోవాలి. పిల్లలు ఒకప్పుడు మనము అంటే వెళ్ళాలా వద్దా అవసరం అనిపించేది. బట్ ఇప్పుడు పిల్లలు పెద్ద అవుతున్న కొద్దీ మనలో కూడా చాలా చేంజెస్ వస్తాయి కదా. వాళ్ళని రెస్పెక్ట్ చేయడము, వాళ్ళ అడిగిన దానికి మనము ఓకే అనడము, మనము మారడము, వాళ్ళ వల్ల ఎంతో కొంత మంచిగా జరుగుతుంది. అంటే రిలేషన్ పరంగా కానీ ఒకప్పుడు మనమే ఉంటాం కాబట్టి ఎందుకులే వెళ్ళడము అనిపించేది. ఇప్పుడు పిల్లలు రిలేషన్ కావాలి అనుకుంటున్నారు కాబట్టి వెళ్ళాల్సిందే, పిల్లల కోసమైనా కదా. నాకు చాలా అంటే పిల్లలు ఏది అడిగినా కానీ చేయాలి అనిపిస్తుంది కదా. మా పెద్ద పాపకి వాళ్ళ నానమ్మ అంటే చాలా ఇష్టము. సో నానమ్మ దగ్గరికి ఎప్పుడు వెళ్దాము ఎప్పుడు వెళ్దాము అని చెప్పేసి ఎగ్జైట్మెంట్ లో ఉంది. ప్రతిరోజు అన్నం తినేటప్పుడు విసిగిస్తుంటే ఊరు వెళ్తున్నాము ఊరు వెళ్తున్నాము అనేసరికి గబగబ తినేయడము అంటే అంత పిచ్చి అన్నమాట తనకి. సో ఇంకా ఈ రోజు రియల్ గానే వెళ్ళిపోతున్నాము అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఒక 10 డేస్ నుండి బ్యాగ్ సర్దే అమ్మా, పెద్ద బ్యాగ్ సర్దు, పెద్ద బ్యాగ్ సర్దు, చాలా రోజులు ఉన్నామని అంటుంది. సో ఈ రోజు తనది కోరిక నెరవేరబోతుంది అనమాట. ఇంకా నేను టీ పెట్టేస్తున్నాను. మా హస్బెండ్ రెగ్యులర్గా ఏమి తాగడు, బట్ ఎప్పుడో ఒకసారి నా ఫోర్స్ వల్ల తాగుతూ ఉంటాడు అనమాట. ఎప్పుడో ఒకసారి తాగితే ఏం కాదు, అంటే డైలీ నేనైతే తాగుతాను, నాకేం బాధ అనిపించదు. రోజు తాగితే డైలీ ఎన్నిసార్లు తాగమన్నా టీ తాగుతాను, నాకు అంత ఇష్టం అసలు. ఫస్ట్ నుండి అయినా నాకు చాలా ఇష్టం టీ తాగడం అంటే. ఆయన మాత్రం ఎప్పుడో ఒకసారి తాగుతాడు, నేను నా ఫోర్స్ వల్లనే తాగుతాడు ఫస్ట్. నాకు ఎవరైనా కంపెనీ లేకపోతే అస్సలు టీ లోపలికి పోదన్నమాట. కంపల్సరీ ఎవరినో ఒకరిని అడుగుతాను, టీ కావాలా టీ కావాలా అని. వాళ్ళు ఇష్టం లేకపోయినా కానీ తాగే వరకు ఊరుకోను. మీలో కూడా అలానే ఉంటారా టీ లవర్స్ అందరూ? అపార్ట్మెంట్ అంటే ఇష్టము, విల్లాస్ అంటే ఇష్టం చెప్పండి. నాకైతే అపార్ట్మెంట్ కల్చర్ ఇష్టము. ఎందుకు అంటే ఫెస్టివల్స్ అయినా ఏదైనా సెలబ్రేషన్స్ చేసుకున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. విల్లాస్ అయితే ఏదో ఒంటరిగా ఉన్నట్టు ఫీల్ అవుతాను నేనైతే. మా అపార్ట్మెంట్ లోనైతే అసలుకి చాలా ఎంజాయ్ చేస్తాము ఏ అకేషన్ అయినా కానీ. మీలో ఎవరికి ఏది ఇష్టమో? నాకు టీ చాలా సేపు మరగాలి, అంటే కొంచెం సేపు మరగాలి అనేది ఏమి ఉండదు, చాలా సేపు మరగాలి. అంటే మా హస్బెండ్ అంటారు చికెన్ కర్రీకి అయినా తొందర అవుతుందేమో కానీ ఈ టీకి మాత్రం గంటలు గంటలు అవుతుందని కామెంట్ చేస్తారు. It's okay, నేను అలానే చేస్తాను, నాకు అలానే ఇష్టం, అలానే తాగడం కూడా ఇష్టం. అందరూ ఒకటేలాగా చేయలేరు కదా.
నేను మాత్రం ఎవ్వరు ఏమనుకున్నా కానీ 3-4 టైమ్స్ కంపల్సరీ తాగుతాను. కానీ ఈ మధ్య కొంచెం తక్కువ అయిపోయింది, సమ్మర్ కదా, దట్టు వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ చేసి రోజు మొత్తంలో ప్రశాంతంగా ఉంటాను అంటే ఆ ఒక్క టీ తాగే టైమే నాకు. ఎవరైనా డిస్టర్బ్ చేస్తే కూడా చిరాకు అనిపిస్తూ ఉంటుంది. ఏ టైం అయినా ఏం కాదు పర్లేదు, కానీ పిల్లలైనా సరే ఆ టైం వాళ్ళకి ఇంకా ఏదో ఒకటి పెట్టేసి ఇంకా నేను కంపల్సరీ టీ టైంలో ఇలా మెల్లిగా కూర్చొని ఒక 10 minutes 15 minutes మాత్రం అలా మెల్లిగా తాగుతుంటాను. ఇంట్లోనే ఉంటాం అనుకుంటాం కానీ ఎంత బిజీగా అనిపిస్తుందో అసలు. జాబ్ చేసే వాళ్ళకన్నా లీవ్స్ అనేవి లేకపోతే Holidays అనేటివి ఉంటాయి, కానీ ఇంట్లో పని చేసే ఆడవాళ్ళకి ఏ రెస్ట్ ఉండదు, ఎప్పటికీ ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఎవరైనా ఏమన్నా అంటే ఇంకా ఇంట్లోనే కూర్చుంటున్నారు కదా, ఏముందిలే పిల్లలకి వండి పెట్టడం తినడం, దాంట్లో ఇంకేం పని ఉంటుంది అంటారు. కానీ చేస్తే తెలుస్తుంది ఎవరికైనా కానీ. జాబ్కి వెళ్ళే వాళ్ళది ఏముంది, టైం టు టైం వెళ్ళిపోతారు వస్తారు, అంటే చేసేవాళ్ళు చేసుకుంటారులే. కానీ ఇంకా ఏంటో జనాలు తీరు డిఫరెంట్గా మాట్లాడతారు కదా కొందరు. ఇంట్లో ఉండే పిల్లలు డిఫరెంట్గా ఉంటారు, అంటే మదర్స్ దగ్గర పెరిగే పిల్లలు ఏంటంటే వాళ్ళకి ఫుడ్ బిహేవియరే కావచ్చు, లాంగ్వేజే కావచ్చు, ఏదైనా కానీ. బట్ ఏంటంటే వర్కింగ్ ఉమెన్స్ ఎందుకు అంటే వాళ్ళు చేయాలి, పరిస్థితులను బట్టి ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేసుకుంటారులే. కానీ ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళని చులకనగా చేస్తారు చూడండి, వాళ్ళని చూస్తే నాకు చాలా చిరాకుగా అనిపిస్తుంది. ఎందుకంటే చేసేవాడికే తెలుస్తుంది ఆ నొప్పి అంటే, అంటే మోసేవాడికే తెలుస్తుంది కావడి బరువు అన్నట్టు, అంతే కదా మరి. చేస్తేనే తెలుస్తుంది. ఎంతసేపు ఇంట్లో కూర్చుంటున్నారు ఇంట్లో కూర్చుంటున్నారు అని జనాలు వాగుతూనే ఉంటారు కదా. ఇంకా ఏ ఊరికి వెళ్ళినా ఏది వెళ్ళినా కానీ ఇంట్లో పనులు మాత్రం ఇంట్లోనే చేస్తూనే ఉంటాం కదా. సో అన్నీ క్లీన్ చేసుకొని అంత అయిపోయేసరికి ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. రెడీ అయిపోయి ఇంకా కార్ ఎక్కేసి వాళ్ళు ఉండే ఎంజాయ్ అంటే ఊరు వెళ్తున్నామంటే అంటే నార్మల్గా బయలుదేరినప్పటి నుండి ఊరికి వెళ్ళేంత వరకు కాల్స్ కూడా చేస్తూనే ఉంటారు. ఇంకెంతసేపు వస్తున్నాము వస్తున్నాము అని వాళ్ళకి చెప్తారు, ఇంకెంతసేపు ఇంకా రాలేదా అని మమ్మల్ని అడుగుతారు.
పోయే
2-3 రోజులకే కానీ 1 మంత్ 2 మంత్స్ నుంచి అలుగుతూనే ఉంటారు సార్. అలగడము, దాంట్లో అడగడము, తిట్టుకోవడము, కొట్టుకోవడము, అమ్మ బాబోయ్ ఇన్ని చిత్రహింసలు ఉంటాయి అసలు పిల్లలతోని. ఎంతైనా సొంత ఇల్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అయినా కానీ వెళ్ళేటప్పుడు పడుకునే వాళ్ళు అసలుకి ఒక్కసారి కూడా పడుకో కూడా పడుకోలేరు. అంటే ఎక్కడ ఊరు వెళ్ళిపోతుంది అనే టైప్లో అసలు పడుకో కూడా పడుకోలేరు. ఇంకా ఊరికి రాగానే వాళ్ళ తాతయ్య అంటే పోస్ట్ ఆఫీస్లో జాబ్ చేస్తారనమాట మా మామయ్య. ఇంకా అక్కడ ఉన్నవన్నీ తీసి ఆడుతూనే ఉన్నారు, ఎంత చెప్పినా వినరు. ఇంకా నాన్నమ్మ తాత దగ్గరికి వచ్చిన తర్వాత గారాబం ఒక రేంజ్లో ఉంటుంది కదా, అస్సలు మాట వినని, మమ్మల్ని చూడకూడదు చూడరు.
ఇంగ్లీష్.
ఏది చేసినా వాళ్ళ నాన్నమ్మనే చేయాలి, తినిపించినా నాన్నమ్మనే, స్నానం చేయించినా నాన్నమ్మనే, అన్నీ నాన్నమ్మని. పడుకోబెట్టేటప్పుడు కూడా నోరా పడుకుందాము అందరం కలిసి అని చెప్తుంది మా పెద్ద పాప. ఎంత పిచ్చి అంటే ఊరంటే. ఇట్లాంటి పిల్లలు మీలో కూడా ఉన్నారా? ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.